Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సి సెక్షన్ అంటే సిజేరియన్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత, సో ఎప్పుడైతే సి సెక్షన్ చేసి బేబీని తీస్తారో ఆ తర్వాత తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అనేవి షేర్ చేస్తున్నాను. అండ్ లేటెస్ట్గా సి సెక్షన్ డెలివరీ అయిన వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. బట్ అవి ఎక్కువగా కాకుండా వాటిని ఎలా మనం డీల్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు సి సెక్షన్ డెలివరీ అయిపోయిన తర్వాత వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవద్దు అని చెప్తారు. బట్ అదేమీ ఉండదండి. ఇప్పుడు సిజేరియన్ డెలివరీ అయినా నార్మల్ డెలివరీ అయినా కానీ వాటర్ అనేది మంచిగానే మీకు దాహం అయినంత వరకు తీసుకోవచ్చు. అండ్ అలాగే ప్రతిరోజు కూడా ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా తీసుకోవడం ద్వారా ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది కూడా ఉండకుండా ఉంటుంది. అండ్ అలాగే ఆహారంలో కూడా fibre rich protein based foods తీసుకోవడం ద్వారా మంచిది. సో ఎక్కువగా ఈ పప్పు ధాన్యాలు అలాంటివి కొంచెం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ గ్యాస్ సమస్య అనేది వస్తుంది. సో అది అలా గ్యాస్ మళ్ళీ రిపీట్ అయినా కానీ స్టిచెస్ కూడా బాగా పెయిన్ అని అనిపిస్తుంది. సో అందుకనేసి సిజే సి సెక్షన్ డెలివరీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి యాలకులు ఉంటాయి కదా, అవి జస్ట్ నోట్లో అలా బుగ్గను పెట్టుకోమని చప్పరిస్తూ ఉండమని చెప్తూ ఉంటారు. గ్యాస్ ప్రాబ్లం ఏమన్నా అనిపించినా, స్టమక్ బాగా ఫుల్గా అనిపిస్తున్నా కానీ, మీకు త్రేన్పుల్ లాగా అలా వస్తున్నా కానీ ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. అండ్ అలాగే వాటర్ తీసుకోవడం ద్వారా ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు బాత్రూమ్ అనేది కొంచెం ఇబ్బందిగా అనిపించినా మీరైతే ముక్కకుండా బాత్రూమ్కి వెళ్ళాలన్నమాట. సో అలా వెళ్ళినప్పుడు స్టిచెస్ అనేవి ఓపెన్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఇలాంటి సమస్య ఉంటే మీ డాక్టర్కి చెప్తే ఏదైనా సిరప్ లాంటిది ఇస్తారు, అప్పుడు మోషన్ ఫ్రీగా అవుతుంది. అలా కాకుండా మీరు ప్రెజర్ పెట్టి వెళ్ళినట్లయితే మాత్రం ఈ స్టిచెస్ అనేవి ఓపెన్ అయ్యి ఎక్కువగా ఆ పెయిన్ బరువు అనేది స్టిచెస్ మీద పడుతుంది. సో ఆ స్టిచెస్ అనేవి హీల్ అవ్వడానికి కూడా టైం అవుతూ ఉంటుంది. అలాగే బేబీని ఎత్తుకొని బెడ్ మీద నుంచి లెగవడం కానీ సడన్గా కూర్చోవడం కానీ ఇలాంటివి చేయొద్దు. కొంచెం ఒక వన్ వీక్ దాటిన తర్వాత కొంచెం మీరు ఫ్రీ అవుతారు. సో అలాగా వన్ వీక్, కొంతమందికి టూ వీక్స్ పడుతుంది. ఫ్రీ అయ్యే కొద్దీ కూడా పనుల భారం అనేది ఎక్కువగా పెట్టుకోవద్దు. కొంచెం హీల్ లే హీల్ అయింది కదా, కొంచెం పెయిన్ లేదు కదా అని ఎక్కువ ఇంట్లో పని అవి చేయడము, వంగటం, లేకపోవడం అలాంటివి అసలు చేయకూడదు. ఫస్ట్ తగ్గినట్టుగా ఉన్న తర్వాత ప్రాబ్లం. అలాగే మీరు కూర్చునే టైంలో కూడా వెనక అనేది పిల్లో సపోర్ట్ అనేది పెట్టుకోండి. చైర్లో పెయిన్ అనేది లేకుండా ఉంటుంది. వెన్నునొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా, సో ఆ పెయిన్ అనేది కాస్త తగ్గుతుంది. అలాగే మీరు సడన్గా తుమ్మినా దగ్గినా కానీ స్టిచెస్ మీద జస్ట్ మీ చేయి కానీ లేదంటే ఒక టవల్ కానీ మెత్తటి పిల్లో కానీ జస్ట్ అలాగా అడ్డం పెట్టుకోండి. ఎందుకంటే స్టిచెస్ అనేవి ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది మొదటి రోజుల్లో. జస్ట్ టూ త్రీ డేస్ ఇలాగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం. అలాగే ఆ యొక్క ఏదైతే ఉండి ఉంటుందో దాన్ని హీల్ చేసుకోవాలి అని అంటే దాని మీద ఎలాంటి స్వెట్ అనేది ఉండకూడదు. మనకి నార్మల్గానే స్వెట్ అనేది పడుతుంది కాబట్టి జస్ట్ కాటన్ తీసుకొని దాన్ని బెటాడిన్ సొల్యూషన్లో మిక్స్ చేసేసి జస్ట్ లైట్గా తుడుచుకుంటూ ఉండండి. అలాగే బెటాడిన్ పౌడర్ కూడా మీరు వేస్తూ ఉండండి. రోజులో ఒక త్రీ టైమ్స్, మార్నింగ్, మధ్యాహ్నము, అలాగే ఈవినింగ్ అలా వేసుకుంటూ ఉన్నట్లయితే మీకు ప్రాబ్లం అనేది తగ్గుతుంది. అండ్ అండర్వేర్ అలాంటివి ఆ వూండ్ మీద వచ్చే విధంగా అయితే వేసుకోవద్దు. ఎక్కువగా పెట్టికోట్స్ కానీ ఇవన్నీ ఎక్కువగా వేసుకోవడం ద్వారా కొంచెం గాలి ఆడకుండా ఆ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితే త్వరగా హీల్ అనేది జరుగుతుంది. సి సెక్షన్ యొక్క కుట్లు అనేవి కొంతమందికి ఐదో రోజున తీస్తారు, కొంతమందికి ఏడో రోజున ఓపెన్ చేస్తారు, కొంతమందికి ఫిఫ్టీన్ డేస్కి అలాగా రమ్మని చెప్తూ ఉంటారన్నమాట. సో వాటి హీలింగ్ని బట్టి అవి ఓపెన్ అనేది చేస్తూ ఉంటారు. అండ్ అలాగనే కొంతమందికి వచ్చేసి అవి ఇంకా మళ్ళీ తీ తిరిగి తీయకుండా ఆల్రెడీ అందులోనే డిజాల్వబుల్ స్టిచెస్ అనేవి ఉంటాయి, అవి కూడా వేస్తారండి. సో మీకు ఎలాంటి ఆపరేషన్ జరిగింది అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. హీలింగ్ అనేది ఒక టూ వీక్స్ టైం అయితే పడుతుంది, కొంతమందికి త్రీ వీక్స్ అలాగా ఆ లోపు అయితే హీల్ అయిపోతుంది. కొంతమందికి మాత్రమే కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొంతమంది సరిగా పథ్యం చేయక కానీ స్టిచెస్ అనేవి సరిగా హీల్ అవ్వకుండా ఉంటుంది. అండ్ అలాగే కొంతమంది బాడీయే హీలింగ్ కెపాసిటీ అనేది తక్కువగా ఉంటుంది, అలాంటి వాళ్ళకు కూడా కొంచెం హీల్ అవ్వకుండా.